హలో హాయ్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేను చెప్పబోయే వీడియోలో ఏంటంటే చాలా బాధాకరమైన విషయం ఇది. ఎందుకంటే నాకే చాలా బాధగా ఉంటుంది ఈ విషయం మీతో చెప్పడానికి కూడా. ఇక్కడ మా డైసీ చూసారా, ముగ్గురు పిల్లలతో ఎంత హ్యాపీగా ఉందో. మనమైనా అంతే కదండి, మన పిల్లలతో చాలా హ్యాపీగా ఉంటాము. మనకి వీటికి వేరియేషన్ ఏంటో నాకు ఇప్పుడే తెలిసింది. వీటిని మనం మెయింటైన్ చేయలేక వేరే వాళ్ళకనేది మనం ఇచ్చేస్తాము. కానీ మా డైసీ బాధను చూస్తుంటే నేను అస్సలు తట్టుకోలేకున్నాను. ప్రతిరోజు కూడా చాలా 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 బాధపడుతున్నాను నేను. ఇక్కడ చూసారా కదా మీరు వీడియోలో మా లియోగాడు, వాడు లియోగాడితో ఎప్పుడు చాలా హ్యాపీగా ఉంటుంది మా డైసీ. ఎలా అంటే వాడిని ఒక్కడనే అంత ఇష్టంగా కొరికి లాగి అల్లరి చేసి ఎంత అల్లరి చేస్తుందో అంత అల్లరి చేస్తుంది. వీడు నా షీరోగాడు. వీడిని ఎప్పటికి నేను జీవితంలో మర్చిపోలేనండి వీడిని. ఎందుకంటే నాకు అంత బాగా అడిక్ట్ అయ్యాడు. లియో అండ్ షీరో అనేది చాలా బాగా అడిక్ట్ అయ్యారు. చూశారు కదండి, అక్కడ ముగ్గురు ఉన్నా కానీ మా డైసీ అనేది లియోతోనే ఫైట్ చేస్తుంది. అది కామ్గా ఉన్నా చూడండి హ్యాండ్తో ఎలా లాగుతుందో. ఆ లియో గారిని ఒక్కదాన్ని అలా చేస్తుంది. దాని కోపం వచ్చి దాని మీద ఎగరాలి అని చూస్తూ ఉంది. కానీ ఈ మూమెంట్ అనేది నేను ఎప్పటికీ మర్చిపోలేనండి. ఈ విషయం మీతో షేర్ చేయాలని చెప్పి నేను ఈ లాంగ్ వీడియో అనేది మీకు పెడుతున్నాను. ఎందుకంటే ఒక మన పిల్లలతో మనం ఎంత హ్యాపీగా ఉంటామో నాకే తెలియదు. నాకే తెలియదంటే ఎంత హ్యాపీగా ఉంటామో అనేది మనందరికీ తెలుసు కదండి. అలాంటిది వాళ్ళ పిల్లలతో కూడా మా డైసీ ఇంత హ్యాపీగా ఉంటుందని నాకు అస్సలు తెలియదండి. ఇంత అటాచ్మెంట్ ఎక్కువ ఉంటుందని వీటికి. కానీ నాకు మా డైసీని, లియోని, షీరోని, హ్యారీని చూస్తేనే నాకు అర్థమవుతుంది. చూశారు కదా ఇక్కడ ఎంత పోట్లాడుతున్నారో. అంత పోట్లాడేటప్పుడు కూడా అండి ఎంత ప్రేమను చూపిస్తుందంటే మా డైసీ అంత ప్రేమను చూపిస్తుంది. ఎంత హ్యాపీగా ఎగురుతూ అల్లరి చేస్తూ ఎంత బాగా ఉండేదంటే మా డైసీ అంత బాగుండేది. ప్రతిరోజు నేను మార్నింగ్ 10కి వెళ్ళి ఈవినింగ్ 9:30కి వస్తానండి. 9:30 అలా వస్తాను. నేను జాబ్ చేస్తానన్నమాట. కానీ మా పిల్లలు వీటిని చూసుకోవడానికి మా చిన్న పాప ఉంటుంది. అమ్మాయి అంతా ఫుడ్ కానీ అంతా ప్రిపేర్ చేస్తుంది. దీనికోసం ఒక నెల రోజుల పాటు మా అమ్మాయి స్కూల్కి పంపించలేదు, పిల్లలు పుట్టారని చెప్పి. అంత కేర్గా చూసుకున్నాం మేము వీటిని. ఇప్పుడు వేరే వాళ్ళ చేతిలో పెట్టాలంటే నాకు చాలా బాధేస్తుందండి. ఈ వీడియో చెప్పడానికి కూడా నేను చాలా బాధపడుతున్నాను, ఇలాగ ఎందుకు ఇస్తున్నాను బయట అని. ఇక్కడ చూశారు కదా, ఇక్కడ మా అల్లుడితో చిన్నపిల్లలన్నీ కూడా ఎంత ఎంజాయ్ చేస్తున్నాయి చూడండి. మా ఇంట్లో చాలా హ్యాపీగా ఉన్నాయండి అవి. నాకు ఇవ్వడానికి చాలా బాధేసింది, కానీ చూసుకునేదానికి వసతి లేదు నాకు. ఇది మా షీరో గాడి లాస్ట్ మూమెంట్ అండి. ఇది మా షీరో గాడు చూడండి ఎంత బాగా చూస్తున్నాడో, ఒక టెడ్డీ లాగా చూస్తున్నాడు.
ఎంత బాగా చూస్తున్నాడో. లియో, I love you రా, నిన్ను అస్సలు మర్చిపోలేను షీరో, నిన్ను నేను ఎప్పటికీ మర్చిపోను. నిజంగానే నువ్వు ఎక్కడున్నా కానీ నేను మళ్ళీ తెచ్చుకుంటాను. చూడండి, పిలవంగానే ఎలా వస్తున్నాడు మా షీరో గాడు. అసలు ఎంత హ్యాపీ మూమెంట్ అంటే మాకు ఇంటికి రాగానే వీటితో టైంపాస్ అంత బాగా అయిపోద్దండి నాకైతే. చిన్నంగా కాదు, టైంపాస్ అంటే ఎలా అవుతుందంటే ఈ పిల్లలన్నీ నా మీద ఎగిరి అలా గందరగోళం చేస్తూ ఇంట్లో అల్లరి అల్లరి చేస్తూ ఉంటే, మన చిన్న పిల్లలు ఉంటే ఎట్లా అల్లరి చేస్తాయో అలాగా ఇవి కూడా అలాగే అల్లరి చేస్తాయండి. కానీ లాస్ట్ మూమెంట్లో ఒక 2 డేస్ నుంచి మా డైసీ ఎంత డల్ అయ్యిందో చూడండి. ఈ వీడియోలో మీరు చూస్తున్నట్లయితే మా డైసీ చూడండి ఎంత డల్ అయ్యిందో. సారీ రా డైసీ, ఈ తప్పు ఇంకా నేను ఎప్పుడు చెయ్యను అని నీకు సారీ చెప్తున్నాను. ఈ వీడియోలో అందరికి కూడా ఏంటంటే ఒక పిల్లని బిడ్డని తల్లికి బిడ్డని దూరం చేస్తే ఎంత బాధపడుతుందో మీకు ఈ వీడియో చూపించడానికి ఇంత లాంగ్ వీడియో అనేది మీకు పెట్టానండి నేను. తల్లికి బిడ్డని దూరం చేయటం చాలా పాపం, ఆ పాపం నాకు తగలకూడదు. డైసీ, I'm sorry రా నీకు, ఇంకెప్పుడు కూడా అలా చెయ్యము మేము. నాకు మాట్లాడడానికి కూడా రావట్లేదండి, కానీ మీతో ఈ విషయం షేర్ చేయాలని చెప్పి నేను ఇలా షేర్ చేస్తున్నాను. 2 డేస్ నుంచి ఫుడ్ తీసుకోక మా డైసీ ఎంత బాధపడుతుందంటే అంత బాధపడుతుంది. మీకు కూడా ఇది ఫేస్ చేసుంటారా? ఫేస్ చేసుంటే నాకు ఒకసారి మీరు కూడా కామెంట్ చేయండి. మా డైసీకి ఆల్ the కొంచెం ఎలా. Thank you అండి.